పేరు కుమారి.
కుమారి అండి.
మీ పేరు?
నాగేశ్వరరావు అండి.
నాగేశ్వర గారు. ఇది Paralysis ఎన్నాళ్ళు అవుతుంది?
ఆ నెల అవుతుంది.
నెల పైన అయిందండి.
నెల పదిహేను రోజులు అవుతుంది.
ఆ,
నెల పదిహేను రోజులకి మనకి చెయ్యి పూర్తిగా ప్యార పూర్తిగా పోయింది.
పడిపోయింది.
ఆ, పూర్తిగా పని చేయలేదు.
కాలు ఒక సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ పైనే కాలు.
ఆ, అవునండి. ఉమ్.
ఇప్పుడు చెయ్యి ఎలా ఉంది?
చెయ్యి పని చేస్తుందండి కొద్దిగా. పై చెయ్యి పైకి
ఎత్తని చెయ్యి పైకి ఎత్తండి.
బాగా.
ఇంతకుముందు ఆ చెయ్యి కొద్దిగా కూడా మూమెంట్ లేదు.
అసలు లేదు.
ఆ, లేదండి.
పట్టుకొని రెండు చేతులు పట్టుకొని పైకి ఎత్తండి. ఇంకా వేళ్ళు కదిలించండి, వేళ్ళు కదిలించండి. ఓపెన్ చేయండి.
ఏంటండి ఓపెన్ చేయి
ఓపిక రావట్లే.
రావట్లేదా?
చెయ్యి అయితే కదులుతుంది.
ఆ, చెయ్యి కదులుతుంది.
చేయగలదు.
చెయ్యి హ్యాండ్ కూడా గ్రిప్ వచ్చింది. ఏం వాడారు?
శ్రీభక్త.
సీబక్తాన్ జ్యూస్.
అవును.
ఆ, ఇదేనండి.
ఇది సీబక్తాన్ జ్యూస్ వాడారు. దాంతోపాటు గోల్డెన్ ఎలెక్జర్, గోల్డెన్ ఎలెక్జర్ వాడారు.
ఆ,
గోల్డెన్ ఎలెక్జర్ బంగారపు అమృతం అన్నమాట ఇది.
ఉమ్,
దీంతోపాటు అస్తప్రాశ లేహ్యం వాడారు.
ఉమ్.
అవును.
ఈ అస్తప్రాశ లేహ్యం రాత్రిపూట ఒక స్పూన్ చప్పరించి పడుకున్నారు.
అవును.
సాయంత్రం భోజనం మానేసి యాంపిల్ మీలు ప్రోటీన్ పౌడరు
ఈ రెండు ప్రోటీన్ పౌడర్ వాడాను.
అవును.
ఈ సాయంత్రం భోజనం మానేసి ఇది వాడారు.
అవును.
ఆ,
దాదాపు నెల పదిహేను రోజుల నుంచి ఇంకేమన్నా తిన్నారా?
ఇదే వాడుతున్నాను, ఇంకేం లేదండి.
ఏమి చేయలేదు.
అన్నం కానీ టిఫిన్ కానీ భోజనమే చేయలే.
భోజనం ఏం చేయలేదు.
ఇప్పుడు ఎన్ని కిలోలు తగ్గారు?
దగ్గర దగ్గర పది కేజీలు తగ్గినట్టేనండి.
పది కిలోలు తగ్గి తగ్గారు.
ఆ, ఆకలి
ఆకలిగా లేదా?
అస్సలు ఆకలి లేదు.
లేదండి.
ఆకలి లేదు.
ఈ మందులు వాడితే ఆకలి అవ్వట్లేదండి.
వాటితోనే ఉన్నా.
ఈ మందులు వాడితే ఆకలి అవ్వట్లేదు.
ఆకలి అవ్వట్లేదు. ఒంట్లో హుషారుగానే ఉంటుంది.
అవునవును.
బాగానే ఉంటుంది.
కాస్త సలాడ్లు జ్యూసులు తాగుతున్నారు.
రెండే
Salad juice Juice salad తాగుతున్నారు.
juice salad. నాకు ఓపిక వచ్చిందయ్యా.
ఓపిక వచ్చింది. ఇది అందరికి వాడుకోవచ్చు. ఇది
వాడుకోవచ్చు డాక్టర్ గారు.
వాడొచ్చండి. మేము కూడా చాలా మంది చెబుతున్నాం
మీ పుణ్యం
అందరు
వాడుకోమని.
ఏమండి.
వాడిన వాళ్ళందరికీ రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంది.
మామూలుగా లేదు.
ఇంకోసారి చెయ్యి పైకెత్తండి. ఈ చెయ్యి
ఈ ఈ చెయ్యి.
నాలుగు అడుగులు వేయగలుగుతున్నారా?
వేయగలుగుతున్నానండి. అసలు మంచంలో నుంచి లెగవలేను అనుకున్నా. మీ పుణ్యమేనయ్యా డాక్టర్ గారు.
Okay, thank you.
నేను లెగుతాను అనుకోను.